అందరికీ నమస్కారం. నా పేరు మీసాల మనోహర్ బాబు. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం, దినదూరుపడ గ్రామం, అంబేద్కర్ నగర్ కాలనీ అయినటువంటి రేపు పదమూడో తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల కూటమి కూటమి అయినటువంటి బొగ్గుల దస్తగిరికి మీకు అమూల్యమైన ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క విన్నపం. ఆ ఓటు ఎలా వేయాలనేది నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ సింబల్ అని ఉంటుంది. ఇక్కడ బొగ్గుల దస్తగిరి నెంబర్ త్రీ. ఈ నెంబర్ త్రీ బ్యాలెట్లోనే మీరు ఇక్కడ సింబల్ ఉంటుంది, సైకిల్ గుర్తు. ఇక్కడ బటన్ ఉంటుంది. ఈ బటన్ ఇలా నొక్కితే మనకు అలా క్లిక్ అయిందంటే ఓటు పన్నట్టు. అలా క్లిక్ కాలేదంటే ఆడ ఉన్నటువంటి ఏజెంట్ని కానీ లేదా ఆడ ఉన్నటువంటి ఎలక్షన్ సంబంధించిన ఆఫీసర్లు కానీ మీరు కంప్లైంట్ ఇచ్చి మీరు మళ్ళీ చూసుకోవాల్సినదిగా నా యొక్క విన్నపం.